నాయకత్వం తిప్పికొట్టాలి కాంగ్రెస్ కుట్రలను, తిప్పికొట్టాలి కాంగ్రెస్ కుట్రలను. ఖబర్దార్ సీఎం రేవంత్ రెడ్డి, ఖబర్దార్ సీఎం రేవంత్ రెడ్డి, ఖబర్దార్ సీఎం రేవంత్ రెడ్డి, జై తెలంగాణ. ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా, ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా, ఖబర్దార్ సీఎం రేవంత్ రెడ్డి, ఖబర్దార్ సీఎం రేవంత్ రెడ్డి. రోజు కాళేశ్వరం కట్టినాక మరి ఏ రకంగా ఉన్నాయి? అప్పుడు కొన్ని వేల ఎకరాలలో వరి పంట పండుతుండే. ఇలా కాళేశ్వరం వచ్చినాక 1,00,000 ఎకరాలలో భూమి సాగు చేస్తున్నారంటే ఎవరి పుణ్యమని ఈ సందర్భంగా నేను అడుగుతున్నా. ముఖ్యంగా ప్రజలారా, మీరు ఈ కాళేశ్వరం కట్టడంతో, తెలంగాణ వరప్రదాయనైన కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడంతో ఇక్కడ అన్నదాతలు ఇలా సుఖంగా ఉంటున్నారు, రైతన్నలు సుఖంగా ఉంటున్నారని ఈ సందర్భంగా చెప్తున్నాం. ముఖ్యంగా ఏవైతే రేవంత్ కుట్రలు చేస్తున్నారో తప్పకుండా వారికి రేపు జరగబోయే స్థానిక ఎన్నికల్లో తప్పకుండా జవాబు చెప్తామని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. జై తెలంగాణ.
ఏదైతే ఉన్నదో దాని మీద అసెంబ్లీలో చర్చ జరుగుతుండగా మరి అన్ని విషయాల మీద హరీష్ రావు గారు కులంకుశంగా సమాధానం చెప్పినప్పటికీ అది ఆ పక్కన పెట్టి ఏదో రకంగా బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ని బదనాం చేయాలన్న ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రలు పన్నుతూ ఉంది. అంతేకాకుండా ఈ అసెంబ్లీ సమావేశాలు ఆదివారం మనకు చూడకుండా కూడా ఈ బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ని బదనాం చేయడానికి పెట్టేటువంటి సమావేశాలే తప్ప మరి ప్రజలకు ఉపయోగపడే సమావేశాలు కాకుండా మరి ఏదైతే అది ఉన్నదో కాళేశ్వరము దాని మీద సిబిఐ ఎంక్వైరీ చేస్తామని చెప్పడం సిగ్గుచేటు. ఈ రేవంత్ రెడ్డి చేస్తున్న పనులు చాలా ఘోరంగా ఉన్నాయి. ఏది సుఖ ప్రజలకు న్యాయం చేయకుండా నేను ప్రజల్లో పోతే నన్ను బదనాం చేస్తున్నారు, నేను ప్రజల్ని తప్పించుకోవడానికి మరి ఈ యొక్క కాళేశ్వరం ముందేసుకొని కేసీఆర్ని తిడుతూ బీఆర్ఎస్ పార్టీని తిడుతూ ముందుకు పోతా ఉన్నాడు. ఎటు పెట్టినా కానీ స్థానిక సంస్థల్లో బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు గుణపాఠం చెప్తారు. మీరు ఎన్ని కుతంత్రాలు పన్నినప్పుడు సుఖ బీఆర్ఎస్ పార్టీ మంచి మనసుతోని ప్రజలకు సేవ చేసింది కాబట్టి ప్రజలు దివసం సిద్ధంగా ఉన్నారు కాబట్టి స్థానిక సంస్థలకు గుణపాఠం చెప్తారని మేము ఈ కాళేశ్వరం మీద మీరు తీసుకుని తప్పుగా భావిస్తూ మేము ఖండిస్తూ ఉన్నాం.